గుర్తుందో లేదో, ముప్పై మూడు కోట్లు ఉన్నటువంటి ఆ కాంట్రాక్ట్ని రెండో యాష్ పాండ్ నిర్మించడానికి యాభై ఆరు కోట్లకు పెంచుకుని ఆ యాభై ఆరు కోట్లతో అక్కడ కాంట్రాక్ట్ పని తీసుకుని ఆ రోజు ఎవరు అడ్డుకున్న వాళ్ళని పోలీసులను పెట్టి లోపల వేయించి ఆ రోజు యాభై ఆరు కోట్లని ధనదాహానికి దేవరదెబ్బ గిరిజన కాలనీకి కూతవేట దూరంలో ఆ రోజు దాన్ని తీసుకొచ్చి తమరి నిర్వాహకం వల్ల వచ్చినటువంటి యాష్ పాండ్. మర్చిపోయావేమో, నీకు కూడా ఏమన్నా మతిమరుపు జబ్బు ఏమన్నా సోకిందేమో తెలియదు, కానీ ఏమి మాట్లాడుతున్నావో అర్థం కానిటువంటి పరిస్థితుల్లో మాట్లాడుతున్నావు, తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. నీ హయాంలో నీ ధనదాహానికి దేవరదెబ్బ గిరిజన కాలనీ పక్కన యాష్ పాండ్ వచ్చింది. దేవరదెబ్బ గిరిజన కాలనీ తరలించండి అని చెప్పి చెప్పి నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వానికి విన్నపం చేశాం, జిల్లా కలెక్టర్ గారు రాశారు. ఈరోజు ఎన్జీటీ కూడా ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. దాన్ని మూవ్ పూర్తి చేసి దాని మీద గ్రీన్ బెల్ట్ డెవలప్ చేయండి అని చెప్పి చెప్పించింది. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి రిహాబిలిటేట్ చేయండి అని చెప్పి చెప్పి కోరడం జరిగింది. దాని గురించి ఏ రోజు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ గురించి పట్టించుకోకుండా మేము వచ్చిన తర్వాత దాని గురించి కాస్త ఆలోచన చేసి ఏ విధంగా చేయాలంటే are and are ఏ విధంగా చేస్తారు? Are and ఆర్లో ప్రభుత్వ పాత్ర ఏంది? Are and ఆర్లో ఉన్నటువంటి పరిశ్రమల పాత్ర ఏంది? ఆ మాత్రం కూడా తెలియనటువంటి వాడుగా లేకపోతే తెలిసి తెలియనట్టుగా నటించేవాడిగా నువ్వు మిగిలిపోతున్నావు. ఈరోజు అదేవిధంగా నేటూరుకు సంబంధించినటువంటి are and are ఇళ్లను గురించి మాట్లాడావు. నీకు ఒక అలవాటు ఉంది, దిగిపోయేటప్పుడు శంకుస్థాపనలు చేసిపోయే అలవాటు, పూర్తి చేసే అలవాటు ఏ రోజు నీ జన్మకు లేదు కదా. నీ బ్రతుకంతా వెళ్లడం, శంకుస్థాపన స్థిలా పలకాలు వేయడం, ఏదన్నా ఉంటే దండుకోవడం, వెళ్ళిపోవడం తప్ప మరొక కారణంతో పనిచేసేవాడు కాదు కదా నీ జీవితం, నీ బ్రతుకంతా. కాబట్టి ఈరోజు నువ్వు దానికి సంబంధించినటువంటి దాంట్లో are and ఆర్కి సంబంధించి ఒక సమావేశం ఏర్పాటు చేసి సిగ్గుతో తలదించుకోవాలి నువ్వు. అధికారుల దగ్గర, కళా వెంకట్రావు దగ్గర ఒక సమావేశం మొక్కుబడిగా ఏర్పాటు చేసి ఎవరు ఎంత అయితే అంత ఇస్తారని చెప్పి ప్రాయం చేసి లేచి వెళ్ళిపోతారు. దాంట్లో వాళ్ళు ఏమన్నారు, శంకార్ వాళ్ళు ఏమంటున్నారు, మా సంతకాలు లేవంటున్నారు. ఈరోజు శంకార్ దగ్గరికి పోతే ఏమంటుంది, పరిశ్రమల మీద మీరు దాడి చేశారని మాట్లాడుతున్నారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు రామచంద్రారెడ్డి గారిని, జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి చక్రధర్ బాబు గారిని, విజయానంద్ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీని, అందరినీ సెంకార్బ్ ప్రతినిధుల్ని, అదేవిధంగా జన్కో ప్రతినిధులను అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి మీరు ఎంతెంత ఇవ్వాలన్నా అంతంత ఇవ్వండి, దాని ప్రకారం పనులు పూర్తి చేస్తామంటే ఆ ఇచ్చే దాని గురించి స్పష్టత లేకుండా ఒక పనికి మాలినటువంటి జీవో పొద్దున చూపిస్తున్నాడు. ఆ జీవో.